Just made up thing.
ట్రైలర్‌లో అయితే So, ట్రైలర్‌లో అయితే మంచి ఫుడీలా కనిపిస్తున్నారు.
Yeah! అవును.
సో, ఈ సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ అయ్యే వరకు ఎన్ని పరోటాలు తిన్నారు? ఎన్ని టైప్ ఆఫ్ పరోటాలు ట్రై చేశారు? ఏది బెస్ట్ అనిపించింది?
యాక్చువల్లీ నేను పరోటాలు అస్సలు తినను. నేను లైఫ్‌లో తినలేదు అస్సలు. నాకు నచ్చదు. నేను తినను. ఇక్కడికొచ్చి ఆల్సో అది కొంచెం అన్‌హెల్తీ అని తెలుసు కాబట్టి నేను అది తినను. కానీ ఈ ఫిలింలో they made me eat it. నేను ఆ టైంలో ఫిలిం షూట్ చేసినప్పుడు నేను వెజిటేరియన్ని. కానీ ఫిష్ తినిపించారు నన్ను. ఫిష్ హెడ్ తినిపించారు. దాన్ని బాగా తినాలి నువ్వు బాగా ఇలా అన్నారు. సో, అవన్నీ తిన్నాను. యాజ్ అన్ యాక్టర్ ఇవన్నీ <laughs> చేశాను. కానీ మదురైలో ఉన్నప్పుడు చాలా అప్పుడప్పుడు పరోటాలు తిన్నాను. ఓకే. మదురైలో ఉన్నాం కదా! ఇక్కడే కదా తినాలి అని. సో, తిన్నాను నేను కొంచెం. But now again no. No.
Vijay గారు, ఇందాక త్యాగరాజు గారు మాట్లాడుతూ కమల్ హాసన్ గారితో మిమ్మల్ని పోల్చడం, విజయ్ సేతుపతి అంటే గ్రేట్ యాక్టర్, దాంట్లో నో డౌట్. సో కమల్ హాసన్ గారు పోల్చడం గురించి మీరు ఏం చెప్తారు? అలాగే రీసెంట్గా 3-4 షెడ్యూల్ కూడా కంప్లీట్ చేశారు. ఇండస్ట్రీ రికార్డులు బదలగొట్టిన దర్శకుడు పూరి జగన్నాథ్. సో ఆయనతో వర్కింగ్ స్టైల్ గురించి మాత్రం ఏం చెప్తారు?
I think నేను ముందే చెప్పాను, it's too much for it's comparing with Kamal sir, it's too much. But still, out of love he's saying, I take it and thanks so much for it. They are legends, we are fans. Okay, Puri sir is a legend, and working with him is a great experience and very sweet. Every day I enjoy working with him. The way he write dialogues, the way he execute everything, so his timings are so awesome. I'm enjoying it. Movie has come out really well.
Nithya.
Please only sir madam గురించి మాత్రమే అడగరా questions please.
Yeah, Nithya, hi. So ఈ సినిమాలో పాప క్యారెక్టర్ ఉంది కదా, ఆ అమ్మాయికి నిజంగానే అరగుండు కొట్టే చేశారు ఆ సీక్వెన్స్ అంతా కూడా?
అవునవును.
అవును.
అవును. అమ్మే ఒక 1 మంత్ ఏమో అలాగే ఉండింది. హాఫ్ హాఫ్ అందులో. సో, మేమందరూ చూస్తే కూడా we used to also feel bad. అయ్యో పాపం! చాలా క్యూట్‌గా ఉంటది. కానీ ఆమె చేసింది అన్నీ రియలే. ఆమె నాతో పాటు చాలా ఉంటది. నాతో చాలా కనెక్టెడ్‌గా, చాలా అటాచ్డ్‌గా ఉంటది. సో, నన్ను అమ్మ అని పిలిచిన ఫస్ట్ బేబీ తను. నన్ను షాట్ మధ్యలో సడెన్‌గా నేను మాట్లాడుతున్నప్పుడు నన్ను చూసి అమ్మ అని చెప్పింది. <laughs> సో, ఫస్ట్ టైం నన్ను ఒక బేబీ అమ్మ అని పిలిచింది. So, that was a very nice feeling. కానీ తను నేనేమైనా మాట్లాడితే తను ఇమిటేట్ చేస్తది. సో, అదే మీరు ఫిల్మ్‌లో చూస్తారు. నేను మాట్లాడుతున్నప్పుడు తను కూడా ఇమిటేట్ చేస్తది. చాలా బ్యూటిఫుల్ బేబీ.
ఎందుకంటే మీ ఇద్దరు బాగా చేశారు. మీ ఇద్దరి కంటే కూడా ఎక్కువ అమ్మాయి కష్టపడింది అనిపించింది ఆ పాప.
<laughs> She was very happy.
కాదు, she was very happy with this. Happy with this. Thank you sir for this.
So director Pandiraj sir, by any chance Pataka was an inspiration for this?
For this film?
Yeah, real incident.
No sir, Pataka the film, Hindi film, was that
పటాకాன்னு ஒரு హిందీ ఫిల్మా? అది ఇన్‌స్పిరేషనా అని కేக்குறாங்க.
No, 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 no,
అస్సలు లేదు. అస్సలు లేదు. ఇది ఆయన
no, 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 no.
Own చూసిన ఒక ఇన్సిడెంట్ ఆయన చూసారు. ఇలాంటి ఒక టెంపుల్‌లో. అది ఆ ఫిల్మ్ ఏంటి అని తెలీదు ఆయనకి.
Inspired by real story.
Vijay sir.
Yes madam.
Hi sir, this is Rani.
Hi madam.
Sir, trailer చూస్తే మొత్తం ప్రతిదీ కూడా ప్రతి పాయింట్ కనెక్ట్ అవుతున్నాము. హిలేరియస్‌గా నవ్వుకున్నాము. అలాగా మీకు అనిపించిన బెస్ట్ సీన్, మూవీ మొత్తంలో గుర్తుండిపోయే సీన్ అంటే ఏం చెప్తారు?
Actually ఎక్కువ సీన్స్ ఉంది. ఎలా చెప్పాలి నాకు తెలియదు, but there lot of scenes we enjoyed. When we shoot also, we enjoyed so many times because the way he written the script was so nice. Even when he was sitting and reading a script scene by scene, no, that time itself I enjoyed so much while working with Nithya and others. No, it was after the shoot is over, we the pack up, the schedule pack up. No, once the movie is done, we couldn't move from the set. We removed makeup and everything. We sat for half an hour to 1 hour, sitting and discussing, just talking with each other because it was so, so real and we enjoyed so much, like a whole family, like how Nithya said, no, it was like that.
Nithya గారు, ట్రైలర్‌లో మీ యాక్చువల్‌గా ఈ మూవీలో మీ నేమ్ రాణి అయితే ఆయన మహారాణి అని ఫస్ట్ పిలుస్తారు. తర్వాత చాలా ఇరిటేట్ అవుతూ ఉంటారు. అండ్ ఇంకొకటి, మీరు ఫ్రస్ట్రేషన్‌లో ఉన్నప్పుడు కూడా ఆయన్ని ఒక మాట అంటారు తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత. సో, అది చాలా క్యూట్‌గా అనిపించింది. సో, మీకు అలాగా అనిపించింది?
ఏమనిపించింది? ఆ రాణి గురించి ఎందుకు తీసుకొచ్చావు? తెలుసు నాకు. ఇప్పుడే చెప్పావు కదా! నా పేరు రాణి అని.
Not like that.
ఆ!
Just అది చాలా కనెక్ట్ అయింది. అండ్ ప్రతి మూమెంట్ కూడా ప్రతి ఒక్కరి లైఫ్‌కి హిట్ అయ్యేలాగా అనిపిస్తుంది. సో, మీకు బెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
యాక్చువల్‌గా నిజంగా చెప్పాలంటే ఫిల్మ్ మొత్తం మాకందరికీ చాలా బ్యూటిఫుల్ ఇది. కానీ నేను చాలా ఎంజాయ్ చేసింది ఒక సీన్ ఉంది. మనం కొట్టుకున్న ఒక సీను. నీ మొహం పొరోటా పెనం మీద ఏసి రుద్దుతాను అని చెప్తా నేను. అది నాకు చాలా ఇష్టమైన ఒక డైలాగ్. ఆయన చెప్పే డైలాగ్ ఒకటుంది. ఎవర్రా అది ఈ టైంలో ఆమ్లెట్ అడిగింది, అది పెప్పర్ ఎక్కువగా అని చెప్తారు. అది నాకు చాలా ఇష్టం. అది ఎప్పుడు చూసినా నేను నవ్వుతా చాలా ఎక్కువ. సో, ఆయన చెప్పిన డైలాగ్స్ చాలా నాకు ఉన్నాయి. చాలా ఇష్టమైనది. I laugh a lot.
Thanks, Nithya.
<chuckles> Yeah! It's your delivery also and your writing, sir.
Vijay sir.
<laughs> It is. Writing is most important.
Vijay sir నమస్తే సార్.
నమస్తే సార్.
బాగున్నారా సార్?
నమస్కారం సార్, బాగున్నాను సార్.
బాగున్నాను సార్.
మీరు ఎలా ఉన్నారు సార్?
నేను బాగున్నాను సార్. సార్ అంటే మామూలుగా హిట్ సినిమాలకి సీక్వెన్స్ ప్లాన్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇలాంటి ఎంటర్టైన్మెంట్లకి అయితే ఇంకా జనాలు ఎక్స్పెక్ట్ చేస్తారు పార్ట్ 2 కోసం. సో సార్ మేడం మళ్ళీ nithya menen గారు మీరు కలిసి ఈ సీక్వెల్.
మీరు ముందు ఇది పార్ట్ 1 చూడండి, ఎలా ఉందని చెప్పండి. <laughs> తర్వాత నేను డైరెక్ట్ ప్రొడ్యూసర్ నేను నిత్యాన్ని వెళ్ళి చెప్తాను, ఇంకా పార్ట్ 2 రాసిండి అని. తర్వాత ఆలోచించి చేస్తాను సార్. ముందు ఇది చూడి చెప్పండి please.
Done, waiting sir. Done sir, waiting sir.
యాక్చువల్‌గా మాట్లాడాం మేము పార్ట్ 2 గురించి. ఒక్కొక్క ఐడియా కదా! డైరెక్టరు అందరూ పార్ట్ 2 మనం చేస్తే ఇలా చేయాలి అని. పార్ట్ 2 வந்தா எப்படி பண்ணுவோங்கிறது நம்ம பேசணும்ல.
బట్ పార్ట్ 1లో అందరూ చచ్చిపోయారు.
nithya menen గారు ఇక్కడ madam, right side madam. మేము యాక్చువల్గా పాండిరాజు గారి సినిమాలు ఎక్కువ విలేజ్ బ్యాక్ డ్రాపు, ఒక emotional, at the same time చిన్న చిన్న ఎమోషన్స్ తోటి చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్, హ్యూమర్ అది బాగుంటుంది ఆయన సినిమాల్లో. లాస్ట్ మూవీస్లో చాలా వాటిలో చూసాం అలా. ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉంటుందా, ఎమోషన్ ఎక్కువ ఉంటుందా, రెండు మిక్సింగ్ ఉంటుందా, ఎలా ఉంటుంది?
అస్సలు చెప్పడం చాలా కష్టం. ఏ జానర్ అని కూడా చెప్పడం కష్టం. ఏ జానర్ ఈ ఫిలిం అంటే తెలీదు. అది ఒక కొత్తు పొరాట అలాగే ఉంటది. అన్నీ మిక్స్ అయ్యి ఒక జానర్ ఉంటది. అది ఆయన పాండ్యరాజ్ సార్ జానర్ అది. ఒక యూనిక్ జానర్ అందులో.
రెండిట్లో మీరు ఎక్కువ ఏది ఎంజాయ్ చేస్తారు సార్?
ఇది గోస్ట్ మూవీ కాదు, ఆ జానర్ కాదు.
హారర్ కాదంటారు
అదొక్కటి లేదు.
ఒకటి
కానీ వేరే అన్నీ ఉంది కదా!
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉంది.
Drama, emotion, comedy, action, mass అన్నీ ఉంది.
Action, love.
కానీ సేతుపతి గారు మీరు హారర్ లేదంటున్నారు కానీ ఒక హస్బెండ్ వైఫ్ను కొన్ని సిచ్యువేషన్స్లో అలా ఫీల్ అవుతుంటారు.
మీ ఇంట్లో ఎలా ఉంది నాకు ఎలా తెలుసు.
అప్పుడప్పుడు నేను ఫీల్ అవుతాను.
నా ఇంట్లో కూడా అప్పుడప్పుడు ఫీల్ అవుతున్నాను సార్. కానీ అది
ఈ సినిమా విషయంలో ఏమైనా ఫీల్ అయ్యారు మీరు ఏమన్నా?
ఇలా నిత్య ఉన్నారు కదా సార్ పక్కనే, ఎలా చెప్పొచ్చు సార్?
ఫీల్ అయ్యారనమాట.
సినిమా అయిపోయింది కదా సార్, చెప్పచ్చు.
Thank you, thank you so much.
Nithya Menen గారు, can I ask one question?
Last question please. Yeah.
Yeah, ఈ క్వశ్చన్ nithya menen గారు కానీ, DOP గారు కానీ, డైరెక్టర్ గారు కానీ ఆన్సర్ చేయొచ్చు.
Sir, it's for fun, don't take it. Thank you.
బేసికల్గా these kind of movies చేసినప్పుడు లైక్ ఫుడ్ రిలేటెడ్ కానీ, లేకపోతే బుజ్జికన్నా సాంగ్లోని లైక్ పిండితో ఆడే సీక్వెన్స్ కానీ, ఇవి చేసేటప్పుడు ఏంటంటే కొన్నిసార్లు కరెక్ట్గా రాకపోతే మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేసి టేక్స్ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. ఈవెన్ ఫుడ్ విషయానికి వస్తే ఎక్కువగా ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. సో అలా ఈ త్రూ అవుట్ the మూవీలో ఏ సీక్వెన్స్ చేసేటప్పుడు ఎక్కువ టేక్స్ తీసుకోవడం జరిగింది and it makes you more difficult to do that? ఎవరైనా ఆన్సర్ చేయొచ్చు దీనికి.
ఎక్కువ டேக்ஸ் இல்ல, இந்த படத்துல எந்த சீக்வென்ஸ் ரொம்ப நிறையா டேக்ஸ் போச்சு?
Yes, the way she hit me with the tin, it was, I think it's 6-7 takes. Every time she throw forcefully and say sorry. Ayyo, sorry sir,
నేను యాక్చువల్‌గా I threw it at him and then యాక్చువల్‌గా అక్కడ కట్ అవుతుంది. ఎందుకంటే నేను ఏసి "ఓహ్ my God" అని చెప్పేసా. ఆయన చెప్పి ఏం అవ్వలేదు, పర్లేదు, you continue అని చెప్పారు.
ఎందుకంటే నేను ఎంకరేజ్ చేయాలి కదా నా కో యాక్టర్, అందుకే.
ఓకే, డైరెక్టర్ గారు పాండిరాజు గారు.
ఎక్కువ టేక్స్ యాక్చువల్‌గా వి நம்ம நிறையா టేక్ தானே పోయిட்டே இருப்போம். ఆయనతో షూట్ చేయడం ఎలా అంటే అది పోతూ ఉంటుంది, పోతూ ఉంటుంది. Like it will keep on going. అక్కడ మేము ఆపాలి. "Sir, enough time up, 10 o'clock" అలా చెప్పాలి.
Lunch break అయింది, 6 o'clock అయింది.
లేదంటే అది పోతూ ఉంటది. రెయిన్ వచ్చినా మీరు చూసారు కదా! అవన్నీ రియల్ రెయిన్. ఒక అంబ్రెల్లా ఇచ్చేసారు. ఓకే. రెయిన్ వచ్చింది, ఒక మాంటాజ్ తీసుకుందామని.
సడన్లీ కాస్ట్యూమ్ చేసి చేంజ్ చేయండి.
చేంజ్ అదొకటి నేను చేశాను. సో, నాకు எவ்ளோ కాస్ట్యూమ్ చేంజ్ பண்ண ஒரு நாள்ல? 7, 8 కాస్ట్యూమ్స్ డైలీ చేంజ్ పట్ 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 అని. నేను కాబట్టి.